అందరికీ నమస్కారం అండి. నిరుద్యోగులకు మరియు చాలీ చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్న ఉద్యోగులకు పార్ట్ టైం ఏదైనా అవకాశం ఉంటే సంపాదించుకోవాలి అని చూస్తున్న వారందరికీ గొప్ప శుభవార్త. కేవలం
118 రూపాయలతో
5 నెలల్లో 5,80,000 వరకు సంపాదించుకునే గొప్ప అద్భుత అవకాశం. ఇంటి దగ్గర నుండి సెల్ ఫోన్ ద్వారా మీకు వీలు కుదిరిన సమయంలో చేసుకోవచ్చు. మీరు ప్రతిరోజు వాడుకునే సర్వీసుల ద్వారానే ఈ వ్యాపారాన్ని ముందుకు తీసుకు వెళ్ళవచ్చు. ఇది బాగుంది అనుకుంటే 10 మందికి చెప్పడం ద్వారా అద్భుత ఆదాయం పొందే అవకాశం మీకోసం. సర్వీసులు అనగా mobile recharge, DTH recharge, gas booking, electricity bill వాడుకోవడం ద్వారా మనము 5 లక్షల వరకు ఆదాయం పొందే అవకాశం. ఇది 50% డిస్కౌంట్లో తీసుకోవచ్చు. మనకు తెలిసిన 10 కుటుంబాలకు
ఈ వ్యాపారాన్ని పరిచయం చేసినచో
వారు అదేవిధంగా ఒక్కొక్కరు 10 మందికి చెప్పుకుంటూ వెళ్ళినచో 5 నెలల్లో అద్భుతంగా 5 లక్షలు సంపాదించుకుంటూ ప్రతి నెల 30,000 నుండి 60,000 వరకు ప్యాసివ్ ఇన్కమ్ తీసుకునే అద్భుత అవకాశం. ఇంకా ఆలస్యం దేనికండి, త్వరపడండి. ఉదాహరణకు ఒక నెలలో మీరు 10 మందిని చేశారనుకుందాం. వారి దగ్గర నుండి ఒక్కొక్కరి ద్వారా మీకు 20 రూపాయలు వస్తుంది. 10 మంది వారు కూడా 10 10 మందికి చెప్పుకుంటూ వెళ్ళిపోతే 100 మంది అవుతారు. వాళ్ళ ద్వారా మీకు ఒక్కొక్కరి ద్వారా ఒక్కరి దగ్గర నుండి 10 రూపాయలు వచ్చినచో మీ ఇన్కమ్ 1000 రూపాయలు అవుతుంది. ఆ 100 మంది ఒక్కొక్కరు 10 మందికి చెప్పుకుంటూ వెళ్ళినచో 1000 మంది అవుతారు. ఆ 1000 మంది దగ్గర నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి మీకు 9 రూపాయలు వచ్చినచో 9,000 రూపాయలు అవుతుంది. ఆ 1000 మంది ఎవరికి వారు 10 10 మందికి చెప్పుకుంటూ వెళ్ళినచో 10,000 మంది అవుతారు. ఆ 10,000 మంది దగ్గర నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి మీకు 7 రూపాయలు వచ్చిన 70,000 ఆదాయం పొందవచ్చు. ఈ 10,000 మంది ఒక్కొక్కరు 10 మందికి చెప్పుకుంటూ వెళ్ళినచో 1,00,000 మంది అవుతారండి. ఆ 1,00,000 మంది దగ్గర నుండి ఒక్కరి దగ్గర నుండి 5 రూపాయలు వచ్చినా మీ ఇన్కమ్ 5 లక్షలు అవుతుందండి. చూడండి, కేవలం 5 నెలల్లో 5 లక్షలు తీసుకునే అవకాశం.
మీ పెట్టుబడి కేవలం Rs, 118 మాత్రమే.
ఓకేనండి, 5 నెలలు చేసిన తర్వాత ఇంకా మీరు ఏమి వర్క్ చేయకండి, మీకు ఇక్కడ నుండి ఆదాయం వస్తుంది. అది ఏ విధంగా అనగా, మీ టీం 1,00,000 మంది అయిపోయారండి 5 నెలల్లో. ఎవరికి వారు రీఛార్జ్ చేసుకున్నాచో ఒక్కొక్కరి దగ్గర నుండి 4 పైసలు వచ్చినా మీ ఇన్కమ్ ప్రతిరోజు 4,000 ఉంటుందండి. 1,20,000 ఆదాయం తీసుకోవచ్చండి నెలకి. లేదు దాంట్లో 50% సక్సెస్ అయినా సరే 60,000 తీసుకోవచ్చు ప్రతి నెల. 25% అక్కడ నుంచి 30,000 తీసుకోవచ్చు ప్రతి నెల. లేదండి ఇంకా తక్కువ వేసుకుందాం, 10% మాత్రమే అయ్యింది మనకు ఈ 5 నెలల్లో అనుకుందాం. 10% అయినా సరే మన ఆదాయం వచ్చి ప్రతి నెల 12,000 రూపాయలు ఉంటుందండి. చూడండి మిత్రులారా, ఒక మధ్యతరగతి వ్యక్తి చిన్న జాబ్ చేస్తూ ఉంటే 30 రోజులు కష్టపడితే అతనికి 10 నుంచి 15 వేల మధ్యలో ఉంటుంది. ఇక్కడ మీరు ఒకసారి 118 రూపాయలతోటి ఈ బిజినెస్ను స్టార్ట్ చేసినచో ప్రతి నెల 10% సక్సెస్ అయినా మీకు ప్రతి నెల 12,000 రూపాయలు నిఖరంగా వస్తుంది. మీరే ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కింద లింక్ ఉంటుంది, ఆ లింక్ పై టచ్ చేసి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాలు మీకు కావాలనుకుంటే నా నంబర్కు కాల్ చేయండి. నమస్తే.